భారీ మెజారిటీ ఇచ్చిన ప్రజలకు ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు సర్పంచ్ పర్యాటకం వెంకటలక్ష్మి దుర్గారెడ్డి. సిద్దిపేట జిల్లా CheriyalMandal వేచరేణి గ్రామ SarpanchVenkataLakshmiDurgaReddy మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ గ్రామ ప్రజలు తమపైన నమ్మకంతో జిల్లాలోనే అత్యధిక మెజార్టీతో గెలిపించినందుకు ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతూ గ్రామంలో పేరుకుపోయిన సమస్యల పరిష్కారానికి కృషి చేస్తామని అన్నారు.
జిల్లా CheriyalMandal వేచరేణి గ్రామంలో పరపాటకం వెంకటలక్ష్మి దుర్గారెడ్డి అనే మేము మా ఊరి గ్రామ ప్రజలు మమ్మలను అత్యంత మెజార్టీతోటి గెలిపించినందుకు వారందరికీ కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ జిల్లాలోనే అత్యధిక మెజార్టీతో గెలిపించారు. 998 ఓట్ల మెజార్టీతో నన్ను గెలిపించినందుకు మా గ్రామ ప్రజలకు ఎల్లవేళ నేను రుణపడి ఉంటాను. వాళ్లకు అనునిత్యము అందుబాటులో ఉండి వాళ్ళకు అవసరం ఉన్నప్పుడు వాళ్ళ అవసరాన్ని బట్టి నేను వాళ్ళకు సేవ చేసినందుకు నాకు ఈ సౌకర్యం, ఈ భాగ్యం కల్పించినందుకు వాళ్ళకు ఎప్పటికీ రుణపడి ఉంటాను. మా గ్రామంలో అన్ని డెవలప్మెంట్ విషయంలో మా ఎమ్మెల్యే గారి సహకారంతో, మా ఎమ్మెల్యే పల్లె రాజశేఖర రెడ్డి సహకారంతో సీసీ రోడ్లు కానివ్వండి, డ్రైనేజ్ కానివ్వండి, మిగతా ఈ మా బీటీ రోడ్డు విషయంలో కానివ్వండి, మొన్న ఎన్నికల సందర్భంగా ఇచ్చినటువంటి హామీలో భాగంగా మా ఎమ్మెల్యే పల్లె రాజశేఖర రెడ్డి గారి సహకారంతో డెవలప్మెంట్ చేస్తానని మా గ్రామ ప్రజలకు తెలియజేస్తున్నాను. వాళ్ళు నా మీద ఉంచినటువంటి నమ్మకాన్ని ఎల్లప్పుడూ కాపాడుకుంటూ మా పదవి 5 ఏళ్ళ కాలపరిమితిని వాళ్ళకు ఎల్లవేళ సేవ చేసుకుంటానని మనస్ఫూర్తిగా. వేచరేణి గ్రామంలో కోతుల బెడద ఎక్కువ ఉంది. మొన్న ఎలక్షన్ల ముందు 50% కోతులు పట్టించడం జరిగింది. ఇంకా 50% కోతులు ఉన్నాయి. వాటిని కూడా ఈ కొద్ది రోజులనే పట్టిస్తా. ఇంకొకటి, ఇంతకుముందు ఎన్నికల ముందు మేము చెప్పింది ఏంటంటే, పాత ఊర్లో సీసీ రోడ్లు పోసిన వాటిని మొత్తం ఈ మిషన్ భగీరథ వలన అన్ని డ్యామేజ్ అయినాయి. వాటిని కూడా పోయిస్తానని మాట ఇవ్వడం జరిగింది. అది ముందుగా పోయించడం జరుగుతుంది. ఇంకోటి, కాలనీలో కూడా డ్రైనేజీ వ్యవస్థ కొంచెం ప్రాబ్లం ఉంది. ఆ డ్రైనేజీ వ్యవస్థను కూడా అతి తొందరలో ఎమ్మెల్యే సహకారంతో పూర్తి చేస్తారని చెప్పి మా గ్రామ ప్రజలకు తెలియజేస్తున్నాను. మా గ్రామ ప్రజలు ఎల్లప్పుడూ మాకు సహాయ సహకారాలు అందించుకుంటూ మమ్మల్ని ముందు నడిపించాలని చెప్పి కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
మాట్లాడు.
సిద్దిపేట జిల్లా CheriyalMandal వేచరేణి గ్రామం పరపాటక వెంకటలక్ష్మి దుర్గారెడ్డి గారి మా ఊరు గ్రామ వేచరేణి గ్రామ ప్రజలు మమ్మల్ని అత్యంత మెజారిటీతో గెలిపించినందుకు కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను.